మీకు ఎలా అనిపిస్తుంది? చాలా అద్భుతమైనటువంటి సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాం, కలిసి రమ్మని చెప్తున్నారు కేసీఆర్ మిమ్మల్ని.
అంటే దీన్ని మనం అనాలోచిత నిర్ణయంగానే చూడాలి. ఒక చారిత్ర చారిత్రాత్మక తప్పిదం వైపు కేసీఆర్ అడిగేసినట్టుగా భావించాల్సిన అవసరం ఉంది. ఇంకా కొన్ని పదాలు కూడా వాడవచ్చు, కానీ అవి వాడి వాడి అరిగిపోయినాయి. ఇప్పుడు వెనుకబడిన కులాలుగా ముస్లింలను ట్రీట్ చేద్దామని అనుకున్నాం, మేము కూడా అదే చేసినాం, బీసీఈ అని ఇచ్చినాం. అవి కూడా మీరు అన్నట్టు దూదేకుల పింజారి, తర్వాత అత్తరు సాహెబులు, మిగతా చిన్న చిన్న కులాలు, వాటిని ఒక శాతం నాలుగు శాతం మొత్తం ఐదు శాతంగా అనుకుంటే సుప్రీంకోర్టు ఏంటంటే ఇవి పూర్తిగా ముస్లిం ఉపవర్గాలు అని చెప్పి ఇది దీన్ని జస్టిఫై చేసుకోండి అన్నది. అంటే మేము మళ్ళీ పాయింట్ తమిళనాడు, తమిళనాడులో జనరల్ సీట్లో జనరల్లో ఉన్న ముస్లింలను త్రీ పాయింట్ ఫైవ్ ఇచ్చిండ్రు అక్కడ ఆ రోజు. దానికి సుప్రీంకోర్టు ఒక ఒక దాన్ని ఇంకా పూర్తిగా దాని మీద నిర్ణయం కూడా తీసుకోలే, ఇక ఇప్పటి నుంచి ఇంకో రాష్ట్రం ఇట్లా చేయొద్దని కూడా తీర్పిచ్చిన పరిస్థితి ఉన్నది. రెండవది ఏంటంటే బీసీల రిజర్వేషన్లు పెంచకుండా ఉండడానికి ఏమైనా కుట్రనా ఇది, లేదంటే ఉన్న నాలుగు శాతాన్ని పీకేసే కుట్రనా? ఇప్పుడు నేను ఈ కోణం నుంచి ఆలోచిస్తున్నా. ఎందుకంటే పది శాతం ఈలో పెంచేటప్పుడు ఏలో పెంచాలి కదా, బీలో పెంచాలి కదా, సిలో పెంచాలి కదా, బీసీలు ఇది అడగరా?
దానికి కమిటీ వేస్తున్నారు.
లేదు లేదు, కమిటీ దాని మీద ఇతమిద్దమైంది లేదు కదా సార్. అది ఎప్పటికి రిపోర్ట్ ఇస్తుందో. ఇప్పటికి చె చెల్లప్ప చెల్లప్ప కమిషన్ చూసినాం, ఎస్టీలకు రిజర్వేషన్లు పెంచే దాంట్లో, తర్వాత సుధీర్ కమిటీ రికమెండేషన్ చూసినాం, సెంట్రల్లో సచార్ కమిటీకి వచ్చిన
అంటే దీన్ని ఇచ్చినంత వేగంగానే అది కూడా చేస్తాము అంటే ఇవన్నీ మీ ప్రభుత్వాల చిత్తశుద్ధి లేమి సాక్ష్యం.
వచ్చినాయి రిపోర్ట్స్, రికమెండ్ రికమెండేషన్స్ వచ్చినాయి.
ఇప్పుడైతే కష్టపడిపోయి వెంటనే ఇచ్చేసింది నివేదిక. రైట్
నిర్ణయం తీసుకోవడానికి ఒకటి ఒకటి మేనిఫెస్టో, ముస్లింల రిజర్వేషన్లు పెంపు వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది, అది దాని ఏంటారు పుస్తకం దాంట్లో ఉన్నది. ప్రభుత్వం వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు పెంపు దీంట్లో చేర్చడం వల్ల అంటే ముస్లింల రిజర్వేషన్లు అనేది పక్కన పెట్టినట్టే కదా లెక్క.
రైట్
ఈ రెండింటికి కాంట్రడిక్షన్ అనిపిస్తలే పార్టీకి.
వాళ్ళనే ఈ పేరుతో తీసుకుంటున్నాం అని చెప్తారు.
మరి అప్పుడు తప్పు కదా వీళ్ళు అనేది, వీళ్ళు అనేది మతపరమైన రిజర్వేషన్లు చెల్లవని వీళ్ళు వస్తారు కదా. మరి వీళ్ళిద్దరు కలిసి ఏమన్నా ఆడుతున్నా ఈ మధ్యన నాటకమా? ఇది ఒక పెద్ద సమస్య. కాంగ్రెస్ నోవేర్ చేయడానికి ఆయన హిందువు ఉండి హిందువుగా ఉండి యాగాలు చేసి ముస్లింలను తారీఫ్ చేసుకుంటూ ఆయన ఉంటాడు, ఈయన ముస్లింలు నాకే ఓట్లు వేస్తున్నారని చెప్పి మతపరమైన రిజర్వేషన్లు మాత్రం వద్దని వీరు అంటారు. మధ్యన మేము అటు ఇటు కాని వాళ్ళం కదా, కాలే ఇటు మతాన్ని మేము చేసుకోలేము, ఇట్లా ఇట్లా అని చెప్పి మేము ప్రాంతాన్ని సెంటిమెంట్గా చేసుకోలేము.
మీరు అటు మీరు థర్డ్ జెండర్ కాదు కదా.
ఈ కాంగ్రెస్ ముక్త భారత్కు వేసిన కాంగ్రెస్ ముక్త భారత్కి వేసిన పాచికలో వారొక వ్యూహం వ్యూహకర్త అయితే వీరొక వ్యూహాత్మకంగా చూడండి.
ఒకటి దయాకర్ ఒక పెద్ద మాట అన్నారు.
బీజేపీ వర్సెస్ టీఆర్ఎస్ నిన్నటి నుంచి నడుస్తుంది బాగా.
Right
ఏ ఎట్లిస్తారు ముస్లింలకు అంటే మేము అంటున్నాం ముస్లింలకు ముస్లింల హెడ్ కిందనే ఇద్దాం, ఎందుకు మార్చుకోవద్దు?
right
ఎలా వర్గీకరణ అనే ఉద్యమం వచ్చింది సార్. ఎస్సీల్లో ఒక వర్గం ఎక్కువగా లాభపడుతుందనే ఒక డిమాండ్ వచ్చినప్పుడు బీజేపీ ఏం చేస్తుంది ఈరోజు? మొత్తం మందకృష్ణ గారితో కలిసి ఒక మూమెంట్ బిల్డప్ చేసి అన్ని రాష్ట్రాల యొక్క అభిప్రాయాలను సేకరించే పనిలో ఉన్నది. ఎందుకు? ముస్ వర్గీకరణ చేయడం ద్వారా మాదిగలకు మేలు జరుగుతుందని. ఈ డెబ్బై సంవత్సరాల్లోనే డెబ్బై సంవత్సరాల్లోనే ఏంది ముస్లింల వెనుకబాటుతనం ఉంది. మనం రాజ్యాంగ ప్రొటెక్షన్స్ ఇచ్చినాం, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ కానీ లేకపోతే ఫార్టీ ఫైవ్ కానీ వాళ్ళకి విద్యా సంస్థలు పెట్టుకోవచ్చు, ఇండస్ట్రీస్ పెట్టుకోవచ్చు అని మనం ఇచ్చినాం. కానీ వాళ్ళు డెవలప్ కాలే.
right
నేను అంటున్నా ఇలా బీజేపీని డిమాండ్ చేస్తున్నా, ఎందుకు మనం ముస్లింల పేరు మీద ఇప్పుడు దళిత్ క్రిస్టియన్స్కు మనము బీసీసీ కింద ఒక ఒక శాతం ఇస్తున్నాం మనం.
right.
ఇలా ఎందుకు ముస్లింలకు ఒక నాలుగైదు శాతం ఓవరాల్గా ఇవ్వలేం?
ఇవ్వకూడదు.